శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం గ్రామంలో నేడు గురు పౌర్ణమిని పురస్కరించుకుని శిరిడీ సాయిబాబా మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రారంభంలో హోమం, పూజా కార్యక్రమాలు, భక్తి సంగీతాలు అందరినీ ఆధ్యాత్మికంగా అలరించాయి. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, సాయిబాబా భక్తులు, మహిళలు, యువత మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. గురవే సర్వలోకానాం విశుదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అమరాపురం గ్రామంలో చాలా సంవత్సరాలుగా శ్రీ షిరిడి సాయిబాబా మందిర నిర్మాణం కోసం ఇక్కడ భూమి సేకరణ చేయడం జరిగింది. తర్వాత ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు శ్రీ షిరిడి సాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు ఉదయం సుప్రభాత సేవ, కాకడ హారతి, పంచామృత అభిషేకము, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము, శాంతి హోమాలు, అఖండ భజన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. తర్వాత ఇక్కడ దేవస్థానం నిర్మాణం కూడా ప్రారంభమైంది. పునాది పిల్లర్లు వేయడం జరిగింది. పూర్తి స్థాయిలో మందిర నిర్మాణం కోసం భగవద్ భక్తులందరూ ఉదారంగా సహకరించి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. చాలా సంవత్సరాలుగా స్వామివారి దేవస్థానము భజన కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. ఇంకా తొందరలో షిరిడి సాయి మందిర నిర్మాణం కూడా చేసి ఇక్కడ షిరిడి సాయిని ప్రతిష్ఠ చేయాలని ఒక సంకల్పంతో షిరిడి సాయి సేవా సమితి వారు కంకణబద్ధులై ముందుకు నడిపిస్తున్నారు. కావున భగవద్ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ షిరిడి సాయినాథుని కృపకు పాత్రులవుతారని తెలియజేస్తున్నాము. అధిక సంఖ్యలో భక్తులు ఉదారంగా ఆర్థిక సహకారాన్ని అందించి శ్రీ షిరిడి సాయి కృపకు పాత్రులవుతారని తెలియజేస్తున్నాము.